Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామినే నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. మహాశివరాత్రి శ్రీ పాకలపాటి గురువు గారు ఆరాధన సందర్భంగా వారి స్మరణ. శ్రీ పాకలపాటి గురువు గారు గురువు గారికి వారి తల్లిదండ్రులు పెట్టిన పేరు దామరాజు వెంకటరామయ్య. వీరు జన్మించింది విరోధనామ సంవత్సరం జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి ఆదివారం, అనగా పదకొండు ఆరు పంతొమ్మిది వందల పదకొండు. జన్మ నక్షత్రం జ్యేష్ఠ. వీరు జన్మించింది ముండూరు, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. వీరు ఆరు వేల నియోగులు. వీరి కుటుంబము అంతా వేదశాస్త్ర పండితులే. వీరిది శ్రీవత్స గోత్రం. వీరి తండ్రి గారి పేరు గంగరాజు గారు. వారు వేద పండితులు, ఆ ఊరు కరణం మరియు అన్నదాత కూడా. వీరు జన్మించిన తర్వాత ఆరవ నెలలో తల్లిగారు మరియు తొమ్మిదవ సంవత్సరం తండ్రి గారు ఇద్దరూ పరంపదించారు. తర్వాత వీరు వీరి మేనత్త రామాయమ్మ పెంపకంలో పెరిగారు. ఏడవ తరగతి వరకు చదువుకున్నారు. ఏడవ తరగతి తరువాత వీరి ఆధ్యాత్మిక పరిశోధనలో ఆ ఇంటిని భాగంగా ఆధ్యాత్మిక పరిశోధనలో భాగంగా ఇంటిని విడిచిపెట్టేశారు. వీరి మొట్టమొదటి గురువు గారి పేరు పుల్లయ్య గారని చెప్తూ ఉండేవారు. వీరు వీరి వయసులు వారు పుల్లయ్య గారు వయసులు, వీరికి స్నేహితులు. వీరికంటే ఒక పదిహేను సంవత్సరములు పెద్ద ఉంటారు. ముండూరులోనే ఉంటారు వారు. వీరికి చాలా కాలం పాటు ఆశ్రయం ఇచ్చారు వారికి. శ్రీ పాకలపాటి గురువు గారి ధారణ శక్తి వల్ల వారికి ఐదు సంవత్సరముల వయసు వచ్చేటప్పటికే రామాయణం, మహాభారతం మొదలగు గ్రంథాలన్నీ అవపోసన పట్టారు. అవి అందరికీ వివరించేవారు. వీరు ఇల్లు విడిచిన తర్వాత హిమాలయసు, నేపాల్, శ్రీశైలం మొదలగు అడవుల్లో సంచరిస్తూ ఉండేవారు. విశాఖపట్నం తూర్పు కనుమల కొండపైన కూడా తపస్సు చేసినట్టు ప్రతీతి. కానీ వీరి సాధనా విశేషాలను ఎవరితోనూ వారు పంచుకోలేదు. వీరు ఆజన్మ సిద్ధులు, గాయత్రి మంత్ర సిద్ధి పొందినవారు. గాయత్రి మాత గాయత్రి మంత్రంతో వీరు సిద్ధి పొందారు. గాయత్రి మాత అనుగ్రహం పొందినవారు. వీరి పర్యటనలో భాగంగా ఎందరో మహానుభావుల్ని కలుసుకున్నారు. అందులో ఒకరు ఈ బొబ్బిలి సమీపంలో కలువరాయిలో విజయం చేసిన శ్రీ కావ్యకంఠ వశిష్ఠ గణపతి ముని ఒకరు. వీరు రమణ మహర్షి ఆశ్రితులు. రమణ మహర్షి ఆశ్రితులు. వీరి దగ్గర ఈ కావ్యకంఠ వశిష్ఠ గణపతి ముని దగ్గర వీరు చాలా కాలం ఉన్నారు. వింత బాలుడుగా అక్కడే పేరు కూడా తెచ్చుకున్నారు. ఆయన సమక్షంలో ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలను పఠించారు. వైద్యంలోని సిద్ధహస్తులయ్యారు. వీరు మంత్రించి ఇచ్చిన విభూతితో భక్తుల బాధలు నిర్మూలించబడేవి.
ఇంకా వీరు దర్శించిన మహాత్ముల్లో శ్రీ భగవాన్ రమణ మహర్షి, జిడ్డు కృష్ణమూర్తి మొదలగు వారు కూడా ఉన్నారు. వీరు తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో వీరిని దర్శించి ధన్యత పొందిన వారిలో జైపూర్ మహారాజు గారు ఒకరు. శ్రీ గురువు గారి సర్వజ్ఞత్వం తెలుసుకున్న ధన్యదేవి ధన్యజీవి శ్రీ గురువు గారి సర్వజ్ఞత్వం తెలుసుకున్న ధన్యజీవి శ్రీ జైపూర్ మహారాజు గారు. శ్రీ బా పాకలపాటి గురువు గారు పాకలపాడు వచ్చేట నైన్టీన్ థర్టీ థర్టీ వన్ సంవత్సరంలో వచ్చినట్టు భక్తులు చెబుతారు. మొట్టమొదటిసారిగా శ్రీ గురువు గారు పాకలపాడు గ్రామంకు రావడం ఒక చిత్రమైన రీతిలో జరిగింది. ఒకసారి అక్కడ భాగవత ప్రవచనం జరుగుతుంది. ఒక పండితుడు ఆ ప్రవచనంలో వక్త. ఆ సమయంలో చింకి గుడ్డలు చేత భిక్షపాత్ర ధరించిన ఒక యువక సాధువు ఆ కథను శ్రద్ధగా విన్నాడు. అక్కడ కూర్చొని కొంతసేపు అయిన తర్వాత ఆ వక్త వివరించిన శ్లోకార్థం సంతృప్తికరంగా లేదని వారు వివరించి గురువుగారు వివరించి చెప్పారు, శ్రీ పాకలపాటి గురువుగారు. దానితో అక్కడ ఆ ఉన్నవాడు ఆ భిక్షగాడు మామూలు భిక్షగాడు కాదని మహా తపస్వని అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైంది. ఆ తర్వాత శ్రీ గురువుగారు ఆ భిక్షకుడు వేషం విడిచి ఆ గ్రామంలోనే ఉండిపోయారు. వీరిని రామయోగి అని కూడా పిలుస్తూ ఉండేవారు. ఎప్పుడు నలగని ఇస్త్రీ బట్టలు, గ్లాస్కో పంచె, చొక్కా, షూ, అందమైన క్రాఫు వీ వీరి ఆహార్యం. సిగరెట్లు కాలుస్తూ ఉండేవారు. సిగరెట్లు కాలుస్తూ ఉండేవారు. వీరు విజయం చేసిన గిరిజన ప్రాంతంలో వీరు అప్పుడు అప్పుడు వీరు విజయం చేసిన గిరిజన ప్రాంతంలో వీరు అడుగు పెట్టేటప్పటికీ ఆ గిరిజనులో కొందరికి చేతబడి దుష్ట మంత్రాల సాధనలో కొందరికి ప్రవేశం ఉండేది. అలాంటి వారందరినీ వీరు సంస్కరించారు. ఏ ఏ ఊరైనా దుష్టశక్తి బారిన పడింది అంటే ఆ ఊరికి వెళ్ళి అక్కడ తమ తపశ్శక్తితో వారికి శ్రేయస్సు చేకూర్చేవారు. అంతేకాదు, వీరు విజయం చేసిన చుట్టుపక్కల ఉన్న గిరిజనులందరినీ భక్తి మార్గంలో నడిపించి సుమారు తొమ్మిది వందల రామాలయాల్ని నెలకొల్పారు. వీరు అక్కడ ఖాళీగా పడి ఉన్న ఆ భూములన్నింటినీ సాగుకు తెచ్చి అక్కడ గిరిజనులచే ఒక గ్రామాన్ని ఏర్పరిచేవారు. ఆ గ్రామ ఆ గ్రా గిరిజనుల చేతే ఆ భూమిని సాగు చేయిస్తూ ఉండేవారు. అలా వీరు మూడు వందల గ్రామాలను విశాఖపట్నం ఈ అనకాపల్లి ఏజెన్సీ ప్రాంతంలో ఏర్పరిచారు. వీరి దర్శనార్థం వచ్చిన వారికి వారే స్వయంగా వండి పెట్టేవారు. వండుకున్నది ఇద్దరికి అయినా అది అక్షయమై వచ్చిన వారందరికీ సరిపోయేది. వీరు ఒకసారి బియ్యం, రేషన్ సరుకులు దొరకని టైంలో కూడా, అంటే అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ ఉన్న టైంలో నలభై రోజులు యజ్ఞం చేశారు. రోజు కొన్ని వేల మందికి షడ్డసోపేతమైన భోజనం పెట్టేవారు. ఆ సంగతి తెలుసుకున్న ఆంగ్లేయ అధికారులు వీరి మీద నిఘా పెట్టారు. కానీ వారు వారి నిఘాలో ఈ సరుకులు బయట నుంచి వచ్చిన ఆనవాళ్ళ వారికి వాళ్ళకి కనిపించలేదు. అప్పుడు పోలీస్ అధికారులు ఆశ్రమం శోధించాలి అని అన్నారు. శ్రీ గురువు గారు ఒప్పుకున్నారు. వారు చెక్ చేస్తే నాలుగు లేక ఐదు దోసెళ్ళు బియ్యం మాత్రం అక్కడ దొరికింది.
ఇంకెన్ని రోజులైనా ఇలాగే వచ్చిన వారందరూ సుష్టుగా మృష్టాన్న భోజనం చేస్తారని శ్రీ గురువుగారు చెప్పిన మాట సమాధానానికి ఆ ఆంగ్లేయ అధికారులు ఆశ్చర్యపోయారు. తర్వాత కూడా అలాగే అన్నదానం జరిగింది. వీరి తపోభూమి భీమసింగి. వీరి ఆశ్రమం బలిఘట్టం నర్సీపట్నంలో ఉంది. వీరు ఆరు మూడు పంతొమ్మిది వందల డెబ్బై మహాశివరాత్రి నాడు మహాసమాధి పొందారు. ఓం నారాయణ ఆది నారాయణ.